ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి దేవుని దివ్య చరణాలకు ప్రణమిల్లుతూ చాలా సంతోషం. ఇది స్వామి దినోత్సవానికి సందర్భంగా మంగళగిరిలో మొట్టమొదటి అయింది. రెండవది చీరాల్లో సముద్ర పొడ్డున అయింది, వేలాది మంది. ఈరోజు కూడా సుమారు 3000 మంది పైచీలకు మనకి ఈరోజు వచ్చున్నారు. 3000 మంది. మనందరం కూడా మనస్సులో స్వామికి thanks చెప్పాలి. మనకి ఒక రుమాలు కింద పడిపోతే మనం ఏం చేస్తాం బాబు? కింద రుమాలు పడిపోతే మనం thanks చెప్తాము. అలాంటిది ఈనాడు స్వామి దయ ఏంటంటే 5 కిలోమీటర్ల రేడియస్లో కుంభవృష్టి పడుతుందండి. మీరు ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఈ చుట్టూ ఉన్న 5 కిలోమీటర్ల రేడియస్లో కుంభవృష్టి పడుతుంది. కోటబొమ్మాళి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఫోన్ చేయండి. ఇప్పుడు మీకు బయటికి రాలేరు, ఆ ఊరు నిండా విపరీతమైన వర్షం అనమాట చుట్టూ కూడా. అలాంటిది మనకి చక్కగా వరుణదేవుడు వచ్చి మనల్ని అంతా కూడా సంప్రోక్ష చేసి మనల్ని అందరిని చూసి మళ్ళీ వెళ్ళిపోయాడు, కానీ మనకి ఏ ఇబ్బంది పెట్టలేదు. ఇది మొట్టమొదటి. కాబట్టి మనందరూ మనసులో స్వామికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని మనకి ఏ డిస్టర్బెన్స్ లేకుండా దేవుడు మనకి చేసినందుకు. కాబట్టి మరి స్వామి దయతో 12:30కే భోజనాలు ప్రారంభించారు. సుమారు 4000 మందికి భోజనం పెట్టారు. ఎవరికి భోజనం ఉండదని ఎవరు జడవద్దు, అందరికీ భోజనం ఉంటుంది. ఇప్పుడు ఈ సమయంలో ఆధ్యాత్మిక ప్రసంగం కాకుండా ముఖ్యమైన విషయాలు మీ ముందు చెప్పుకోవాలి. స్వామివారి 100వ జన్మదినోత్సవం సందర్భంగా ఈనాడు మనం చేసింది ఏంటంటే మనం శ్రీరుద్ర పారాయణ. భగవాన్ బాబావారే రుద్రుడు. వారు ఏమన్నారంటే శ్రీరుద్రంలో ఒక్క శ్లోకాన్ని అయినా సరే నేర్చుకుంటే వారి జీవితము ధన్యం అవుతుంది అని భగవాన్ బాబావారు అన్నారు. ఒక్క శ్లోకాన్ని ఉచ్చరించినా అది రక్షిస్తుంది అని భగవాన్ బాబావారు 95వ ప్రసంగంలో రేడియో సాయిలో ఈనాడు అది వస్తూనే ఉంది. అలాంటిది ఈనాడు మన ఆంధ్ర రాష్ట్రంలో మరి మన స్టేట్ కోఆర్డినేటర్స్ మరి బ్రదర్ దుర్గాప్రసాద్, సిస్టర్ శ్రీదేవి, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతి యువకులైతేనేమి, హౌస్ వైఫ్స్ అయితేనేమి, ప్రశాంత నిలయము స్పెసిఫికేషన్లో ప్రశాంత నిలయములో రుద్రము చదివి ఇంటర్నేషనల్గా రేడియో సాయిలో బ్రాడ్కాస్టింగ్ చేసే స్థితిని తీసుకొచ్చిన బ్రదర్ అండ్ సిస్టర్స్ ఇద్దరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సభాముఖంగా. ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు మనకు జరగలేదు, ఇంతవరకు మనకు జరగలేదు. మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో బ్రాడ్కాస్టింగ్ అవుతున్నాయి. మన ఆడపిల్లలు వెళ్తున్నారు, హౌస్ వైఫ్స్ వెళ్తున్నారు, బ్రదర్స్ మన బాల వికాస్ పిల్లలు వెళ్తున్నారు. ఇదంతా కూడా వారు చాలా ఆన్లైన్లో చాలా శ్రమ తీసుకొని వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు. మరి స్వామిదయతో ఈ రుద్రపారాయణ మనం ఎందుకు చేశామంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుభిష్టంగా, హాయిగా, రోగాలు లేకుండా యువతీ యువకులు సన్మార్గంలో జరవాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆంధ్ర రాష్ట్రము, భారతదేశము, విశ్వమంతా ఉండాలని మన ఆ విశ్వేశ్వరుడు మనం ఈరోజు మనము ఈ అద్భుతమైన ఈ యాగాన్ని, ఇది మహాయాగం. ఇది యాగం అంటే మనకు అగ్ని కనిపించాలనుకుంటున్నారు, దానికంటా ఉత్కృష్టమైనది ఈ పారాయణ అనమాట, ఈ రుద్రోపాసన. మనకి 12 జ్యోతిర్లింగాల్లో కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది భారతదేశం అంతటా. మనకి తర్వాత జనవరి 31న శ్రీశైలంలో 5000 మందితో మనము 5000 మంది భారతదేశం అంతా చాంటర్స్ వస్తారు. 5000 మందితో మనం జనవరి 31వ తేదీన శ్రీశైలంలో ఇదే చేస్తున్నాము. అయితే వచ్చే నెలలో ఆ నెక్స్ట్ మంత్ కూడా ఇది ఆగదు. ఇది నెక్స్ట్ మంత్ నెల్లూరులో 90% మనం జరగవచ్చు. నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్లో, అక్టోబర్లో కూడా ఒక నెల జరుగుతుంది. నవంబర్లో పుట్టపర్తిలో మనం ఇది నిర్వహిస్తాము. పుట్టపర్తిలో ప్రశాంత నిలయములో మనం ఇది నిర్వహిస్తాము. ఇది ప్రశాంత నిలయము నిర్వహిస్తాం 13వ తేదీ తర్వాత. సో ఈ విధంగా ఈ స్వామి తాలూకా దివ్యమైన అనుగ్రహ ఆశీస్సులతో అందరం కూడా ఈరోజు మనము శ్రీకాకుళం జిల్లా కాకుండా మన చుట్టుపక్కల జిల్లాల నుంచి ప్రశాంత నిలయం నుంచి కూడా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఫ్లైట్లో వచ్చారండి. వైజాగ్లో ఫ్లైట్లో దిగి మళ్ళీ ఫ్లైట్లోకి వెళ్తున్నారు. సో వచ్చిన వాళ్ళందరికీ నా ప్రార్థన ఏంటి, కూర్చున్న వాళ్ళందరూ కూడా 150వ జన్మదినోత్సవం మనం ఎవరూ చూడం. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు చూడం. మహా అయితే టీనేజ్లో ఉన్న పిల్లలు ఉంటే వాళ్ళు చూస్తారు, వాళ్ళు కూడా అప్పుడు అమ్మమ్మలు నాయనమ్మలు అయిపోతారు. అర్థమైందా? టీనేజ్లో ఉన్న పిల్లలు. మిగతా వాళ్ళు మనం ఎవరం కూడా స్వామి 150వ జన్మదినోత్సవం చూడము. ఇప్పుడు మనకు వస్తున్నది ఏంటంటే 100వ జన్మదినోత్సవం. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మన శ్రీముఖలింగేశ్వరుడు అంటే చాలా పవిత్రమైంది. మీరు ఎటువైపు చూసినా లింగాలే, ఎటువైపు చూసినా సరే ఆ అద్భుతమైన ఆ బ్రహ్మాండమైన వినాయకుల తాలూకు దర్శనం మనకు వస్తుంది. బ్రహ్మాండంగా ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. ఈ పక్కనే ఉన్న వంశధారలో కోటి లింగాలు ఉన్నాయి దీని చుట్టూ కూడా. మరి ఇది 5 కిలోమీటర్ రేడియస్లో మొత్తం ప్రజలందరూ కూడా దర్శనం ఇచ్చే అద్భుతమైన ఆలయం ఇది. ఇక్కడ మనం చేసాం కాబట్టి వచ్చిన వాళ్ళందరూ స్వామికి ప్రార్థించాలి. ఈ 100వ జన్మదినోత్సవంకి మనం పుట్టపర్తిలో అడుగుపెట్టి మనం రావాలి. 100వ జన్మదినోత్సవం మనం అందరం వెళ్ళాలి. అయితే మరి అనొచ్చు, సార్ మేము వస్తే మా ఊర్లో ఎవరు చూస్తారు, మరి మా ఊర్లో ఎవరు చేస్తారు? అందుకనే దీనికి ఒక సులువు చెప్తున్నాం అందరు కూడా. 13వ తేదీ నుంచి, నవంబర్ 13 నుంచి ప్రశాంత నిలయంలో స్వామివారి 100వ జన్మదినోత్సవ వేడుకలు ప్రారంభమవుతాయి. రోజుకి 1,00,000 మందికి ఉదయం ప్రసాదం, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రి టిఫిన్ భోజనం, 1,00,000 మందికి ప్రిపరేషన్స్ అవుతున్నాయి. 3 కిచెన్స్. అదేవిధంగా జర్మన్ టెంట్స్, మనం ఉండడానికి జర్మన్ టెంట్స్ విత్ ఫ్యాన్స్తో, పెర్మనెంట్గా ఉన్న బాత్రూమ్స్తో అద్భుతంగా బ్రహ్మాండంగా అక్కడ తీర్చిదిద్దబడుతున్నది. కాబట్టి మనం 13వ తేదీ నుంచి 18వ తేదీలోగా ఎప్పుడైనా సరే కనీసం 2 రాత్రులు, లేనప్పుడు ఒక్క రాత్రి అయినా సరే, స్వామి నీ 100వ జన్మదినోత్సవంలో నేను పాల్గొన్నాను స్వామి, నేను ఇక్కడ ఒక రాత్రి నీ 100వ జన్మదినోత్సవంలో నేను ఇక్కడ నిద్రించాను, ఇక్కడ మీ ప్రసాదం తిన్నాను అని రాబోయే తరం ఎలాగ చెప్పుకోవాలంటే, స్వామివారి 100వ జన్మదినోత్సవంకి మా పూర్వీకులందరూ కూడా పుట్టపర్తిలో వెళ్ళి దర్శనం చేసుకున్నారని, అలాంటి కుటుంబం మాది అని మనం చెప్పుకోవాలి. కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ మరీ మరీ కోరుతున్నాను, మనం ప్రతి గ్రామానికి కూడా స్వామి పాదుకలు ఇస్తున్నాం. కొత్త గ్రామాలకి ఇక్కడ చాలా గ్రామాల నుంచి వచ్చారు మహిళలందరూ వినండి, స్వామి మీకు బస్సు ఫ్రీ చేశారు, బస్సు టికెట్ కట్టక్కర్లేదు, స్వామి ఇచ్చిన వరమే కదా. కాబట్టి ఏ ఏ గ్రామాల నుంచి మీకైతే పాదుకలు ఇచ్చారో ఆ గ్రామము నుంచి గ్రామ పర్తియాత్రలు ప్రారంభించండి. విలేజ్ పర్తియాత్ర, గ్రామ పర్తియాత్ర మీరు ప్రారంభించండి. గ్రామం నుంచి 9 మంది బయలుదేరండి, 90 మంది బయలుదేరండి, 100 మంది బయలుదేరండి. ఇంకా మంచి లీడర్స్ ఇక్కడ ఉన్నారు, మహిళా లీడర్స్. మరి గౌరమ్మ వీళ్ళందరూ కనిపిస్తున్నారు ఎదురుగా, మంచి మంచి వీళ్ళంతా నడిచి వెళ్ళారు పుట్టపర్తి ఇక్కడ నుంచి. సో అలాంటి లీడర్స్ మనకి ఇక్కడ ఉన్నారు. మీరు ఇంకా మీ గ్రామం నుంచి 100వ జన్మదినోత్సవంకి 900 మందిని మీరు తీసుకురండి. మీ అకామిడేషను, మీ ఫుడ్డు, ఆ బాధ్యత అంతా కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధ్యత వహిస్తానని సభాముఖంగా నేను మీకు మనవి చేస్తున్నాను. గ్రామం నుంచి 900 మంది బయలుదేరండి. బయలుదేరి చక్కగా ఆ స్వామి తాలూకా దివ్య సన్నిధిపై తలపెట్టి ప్రార్థించండి. ఇది అద్భుతమైన మిరకల్, మీరు కావాలంటే చూడండి. ఈరోజు నేను స్వామికి అలా మీద చూసి ఆ రోజుల్లో బ్రహ్మాండంగా పుట్టపర్తిలో ఆ ఈశ్వరమ్మ గారు ఉన్నప్పుడు వరదలు వచ్చేస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి. ఈశ్వరమ్మ వెళ్ళి స్వామికి చెప్పింది, స్వామి వర్షం వచ్చేస్తుంది, మరి చిత్రావతి వచ్చేస్తుంది, ప్రజలందరూ ఎక్కడికి వెళ్ళిపోతారంటే ఇలాగ వరుణదేవుడు దిక్కు పైకి ఆకాశంలో చూసి ఇలాగ అన్నారు, స్వామి ఈ రోజు కూడా మనందరం ప్రార్థించాం, మరి మనందరం లేకపోతే తడుచుకొని మనం చేయలేము. నేను అనుకున్నాను మధ్యలో లేచిపోయి లోనకి వెళ్తారేమో వీళ్ళందరూ కూడా, వర్షం పడుతుంది, మధ్యలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. కాబట్టి నేను మరీ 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 అందరికీ, నేను మహిళలందరికీ కూడా, మహిళా తల్లులందరికీ కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈనాడు సత్యసాయి సేవా సంస్థల్లో ఆంధ్ర రాష్ట్రము ఎవరికైనా బ్లడ్ లేదు, ఆపదలో ఉన్నారంటే బ్లడ్ ఇమీడియట్గా ఇస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో మహిళా తల్లులే, మహిళా సిస్టర్సే లిక్విడ్ లవ్ని బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నారు. భారతదేశంలో నెంబర్ 1గా ఉంది.
రాజమండ్రి నుంచి ఉమా, స్నేహలత మన స్టేట్ జాయింట్ కోఆర్డినేటర్. సో నేను కోరేది ఏంటంటే లిక్విడ్ లవ్ నెంబర్ 1గా ఉంది, నారాయణ సేవ భారతదేశంలో నెంబర్ 1 ఉంది. ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రంలో 25,000 మందికి నారాయణ సేవ అయిపోయింది, హాస్పిటల్లోనా క్యారీర్లోనా అన్నిట్లో కూడా. నేను ఇక్కడికి వచ్చిన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికి కోరేది ఏంటంటే 100వ జన్మదినోత్సవానికి మన గ్రామాల నుంచి ఎక్కడెక్కడైతే పాదుకలు ఇచ్చామో ఆ గ్రామము నుంచి కనీసం 9 మంది నుంచి 90, మీరు 900 మంది మేము ఆ విలేజ్ నుంచి వస్తున్నామన్నే మేము మీకు అకామిడేషను ప్లస్ భోజనం పెట్టే బాధ్యత మేము వహిస్తాము. అదేవిధంగా భగవాన్ బాబా వారి అనుగ్రహంతో స్పెషల్ ట్రైన్స్ కూడా మనకు వేస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళంలో బస్సులో వెళ్ళడం కష్టం, మరి కొన్ని జిల్లాలకు చాలా దగ్గర, ఎలాగంటే ప్రకాశం, నంద్యాల, మరి కర్నూలు, అది బాపట్ల, ఈ జిల్లాల వారంతా వాళ్ళు బస్సుల్లో వచ్చేవచ్చు. బట్ మనము శ్రీకాకుళం, పార్వతీపురం, విశాఖపట్నం స్పెషల్ ట్రైన్స్ కూడా మనకు వేస్తున్నారు. ఆ స్పెషల్ ట్రైన్స్లో కూడా మనం వెళ్ళొచ్చు. మరి భగవాన్ బాబా వారి 100వ జన్మదినోత్సవ వేడుకలు పుట్టపర్తిలో బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరగాలి. 9,000 మంది సేవాదాలు ఉన్నారు. మీరు అనొచ్చు మాకు సేవకి స్టేట్ ప్రెసిడెంట్కి జనం లేరు కావాలి ఇలా పిలుస్తున్నాడు మీరు అనుకుంటారు. కాదు కాదు కాదు, సేవక ఆల్రెడీ మన దగ్గర బ్రహ్మాండంగా ఉన్నారు. మీ జిల్లాకి, శ్రీకాకుళం జిల్లాకి 150 మంది జెంట్స్, 100 మంది లేడీస్నే ఇచ్చాము. కాబట్టి అది పెద్ద కష్టమేం కాదు. కానీ భారతదేశం మొత్తం మీద 9,000 మంది సేవాదాలు వచ్చి సేవలు చేస్తున్నారు. 3 కిచెన్స్ పెడుతున్నాము. అదేవిధంగా 3 చోట్ల బ్రహ్మాండమైన విలేజెస్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా కూడా సత్యసాయి సెంట్రల్ ట్రస్టు, సత్యసాయి సేవా ఆర్గనైజేషన్, మన శ్రీ నిమిష్ పాండ్యా గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారు, శ్రీ ఆర్జే రత్నాకర్ గారు సెంట్రల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ, వీరందరూ కూడా చేస్తున్నారు. దీనికి దేశ విదేశాల నుంచి ప్రముఖులు వస్తున్నారు. అదేవిధంగా బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. వీటినన్నీ కూడా మనం తిలకించి స్వామి యొక్క 100వ జన్మదినోత్సవంలో మనందరూ కూడా హాయిగా పాల్గొనే శక్తిని మనకి ప్రసాదించాలని, ముఖ్యంగా ఈ దేవస్థానం వాళ్ళు, మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, మన ఈ దేవస్థానం వారు మన అడిగిన వెంటనే మనకు పెర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ సర్పంచ్ గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు ఈరోజు, ఎక్స్ఎమ్మెల్యే గారు వచ్చారు, మరి లోకల్ ఎమ్మెల్యే తర్వాత వెళ్ళి ఫ్యామిలీని కూడా పంపించారు వెళ్ళి చూసి రమ్మని. అదేవిధంగా ఎంపీపీ గారు వచ్చారు, ఇంకా మిగతా సర్పంచ్ గారు, వీళ్ళందరూ కూడా బాగా సహకరించారు. ముఖ్యంగా మన జడ్పీటీసీ గారు వచ్చారు. ముఖ్యంగా మన ఈ జోన్ నరసన్నపేట జోన్లో ఉన్న అన్ని సమితులు, భజన మండళ్ళు కూడా ఒక టీం వర్క్గా, అదేవిధంగా Tekkali zone and Srikakulam zone and plus నరసన్నపేట జోన్ కలిపి చక్కగా దీనికి కావలసిన అన్ని కూడా ఏర్పాట్లు చేశారు. వారందరికీ కూడా భగవాన్ బాబావారి దివ్యానుగ్రహం ఉండాలని నేను స్వామివారిని ప్రార్థిస్తూ, అగైన్ మరి మనందరం కూడా శ్రీ పూజారులు కూడా చాలా బాగా సహకరించారు. సుమారు 30 మంది ఇక్కడ ఋత్వికులు ఉన్నారు, వాళ్ళందరూ సహకరించారు. చివరగా ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రం తాలూకా సత్యసాయి వేద విభాగము అంటే మనము వేదాధ్యయన విభాగం తాలూకా ఇద్దరు కోఆర్డినేటర్లకు కూడా భగవాన్ బాబా వారు శక్తిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను సిస్టర్ శ్రీదేవిని, బ్రదర్ దుర్గాప్రసాద్ గారిని కోరుతూ, అదేవిధంగా మిగతా ఋత్విక్కులందరూ కూడా దూర ప్రాంతం నుంచి చాలామంది వచ్చారు, బస్సుల్లో వచ్చారు, ట్రైన్లో వచ్చారు. వారందరూ కూడా స్వామి యొక్క దివ్యానుగ్రహం ఉండాలని కోరుతున్నాను.